కార్పొరేషన్ వివిధ శాఖల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ నమస్కారం. అలాగే పాత్రికేయులకి, అలాగే మాకు సహకరించిన పోలీసు వారికి అందరికీ మా వందనాలు. ఈ రోజుని ఇంత దౌర్భాగ్య స్థితి వస్తుందని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. గత ఇరవై ఏడు సంవత్సరాలు బట్టి మేము ఈ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నాం. అయినా ప్రభుత్వం వారు మమ్మల్ని ఒక గుర్తింపు లేదు, ఏమీ లేదు. ఒక ఇంజనీర్ సెక్షన్ అంటేనే ఎవరు తెలియని పరిస్థితులు ఉంది. ఈ రోజుని మరి మాకు ప్రభుత్వ పథకాలు ఒక్కటి కూడా అమలు కావట్లేదు. ఈ పదమూడు వేల ఎనభై ఐదు రూపాయల జీతంతో సాహసాల పద్ధతులతో ఎలా బతకాలి మాకు ఏమయ్యో అర్థం కావట్లేదు. పిల్లల చూస్తే స్కూల్ ఫీజులు ఎక్కువైపోయినాయి, నిత్య నిత్యావసర వస్తువులు ఎక్కువైపోయినాయి, అలాగే ఇంటర్లు ఎక్కువైపోయినాయి. మరి అవన్నీ గ్రహించుకొని మరి ఈ రోజుని మరి సమ్మె సమ్మె చేత ముఖ్య కారణం ఏంటంటే ఇవన్నీ మాకు ఆర్థిక పరిస్థితుల వలన ఈ యొక్క సమ్మెకి కారణం. మరి రాష్ట్ర పిలుపు మేరకు ఈ రోజుని ఇన్ని విభాగాల్లో పనిచేస్తున్న ఇంజనీర్ సెక్షన్ అందరూ కూడా ఒక తాడి మనకు వచ్చి ఈ రోజుని మరి మా యొక్క డిమాండ్ నెరవే డిమాండ్లు మరి చెప్తున్నాం, నెరవేర్చాలి.
నెరవేర్చాలండి.
ప్రధాన demand technical and non technical జీతము టెక్నికల్ ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు, నాన్ టెక్నికల్ ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు. పదిహేను సంవత్సరాలు పైబడి ఉన్న కార్మికులకి క్రమబద్ధీకరణ, అలాగే యాభై ఐదు ఆదివారాలు, పదిహేడు దేశ జాతీయ రాష్ట్ర పండుగలు, డెబ్బై రోజులు సెలవులు అయినా ప్రకటించాలి, లేదా వేతనంలో కూడిన ప్రకటించాలి. విధి నిర్మాణంలో చనిపోయిన కార్మికులకి పది లక్షల రూపాయలు, అలాగే అంగవైకల్యం పొందిన వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ కుటుంబానికి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, సీనియారిటీ ప్రతిపాదకంగా జీతాలు చెల్లించాలని, హెచ్ఆర్ఈసి పాలసీ అమలు చేయాలని, మేము కార్యక్రమం కార్య కార్మికులు కాబట్టి మాకు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఈ యొక్క ఈ యొక్క సమ్మెలో మేము తెలియపరుస్తున్నాము. అలాగే మరి ప్రభుత్వం వారు గుర్తించి మరి ఈ యొక్క ఈ సమ్మెకి కావాల్సిన ఆపోస్ని, అలాగే మరి వికాస్లో పనిచేస్తున్న ఆపోస్ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఆపోస్లు కలపాలని ప్రధాన డిమాండ్గా మేము ఇచ్చేస్తున్నాము.
కోసల్ని పెద్ద డిమాండ్
మరి ఈ యొక్క డిమాండ్లను కూడా ప్రభుత్వం వారికి తెలియపరచాలని తెలియపరుస్తూ మరి ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క మీడియా ద్వారాగా ఈ విధుల శాఖలో పనిచేస్తున్న కార్మికులు మున్సిపల్ ఇంజనీరింగ్, అవుట్డోర్, ఇండోరు, అలాగే light section, street lighting, work inspector, అలాగే పార్కు గార్డెర్స్, కంప్యూటర్ ఆపరేటర్స్ అందరూ కూడా ఒక తాడిమనకు వచ్చి ఈ రోజున మరి ఈ యొక్క
పేరు చెప్పు.
ఈ యొక్క సమ్మెని విజయవంతం చేయాలని కోరుతున్నాము. అలాగే నా పేరు బొంగ యశిరాజు, రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ యేసుబాబు, నగర
అందరికీ పోలీసు వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ది తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా పిలుపుకు సమ్మె పిలుపు కొరకు ఆమోదమైంది. కనుక రాజమహేంద్రవరం మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ ఇంజనీరింగ్ విభాగంలో ముఖ్యంగా నీటి సరఫరా, వీధి లైట్లు, వర్క్ ఇన్స్పెక్టర్లు, గార్డెనర్స్, డ్రైవర్స్ వీళ్ళందరూ ఈ సమ్మెలో మేము పాల్గొంటున్నాం. ఈ ఈ సోమవారం నుంచి సమ్మెలోకి పాల్గొనడం జరుగుతుంది. కావున మా ప్రత్యేకమైన డిమాండ్లు ముఖ్యంగా తెలియపరుస్తున్నాం. మా ఈ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మీ ఇంజనీర్ కార్మికులుగానే పనిచేస్తున్నాం. మాకు సాలీసాలని జీతంతోని కరువు బత్యంతోని జీవితాన్ని సా సాగిస్తూ వస్తున్నాం. మా జీతం వచ్చి పదమూడు వేల ఎనిమిది ఎనభై ఏడు రూపాయలతోని మేము ఈ జీవనోపాధి చేస్తున్నాం. ఈ నిత్యావసర ధరలు బట్టి ఈ జీతంతో మేము ఎలాగ బతకాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్న విన్నపిస్తున్నాం. గత ఇరవై ఐదో తారీఖున సిడిఎం గారి దగ్గర మన సెక్రటరీ ప్రిన్సిపల్ ఆఫీసులోనే మీ ఇరవై ఐదో తారీఖు సమ్మె ఇచ్చాం. ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి మాకు ఎటువంటి స్పందన రాలేదు. కనుక మీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదమూడు పదమూడు జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మీ సమ్మెలోకి వెళ్ళడానికి మేము నిర్ణయించాం. కానీ మేము బతకడానికి ఎలా బతకాలని చెప్పి ప్రభుత్వం కూడా మమ్మల్ని ఒక ఇదిగా చేద్దాం. మేము నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజలకు సేవ చేస్తున్నాం. నీళ్ళు నీళ్ళిచ్చి ఉదయాన్నే లెగ్గానే ఆరు గంటలకి నీళ్ళిచ్చి ఈది దీపాలు చేసి చేస్తున్నాం. అలాంటి వాళ్ళు మమ్మల్ని ప్రభుత్వం మమ్మల్ని గుర్తించలేదంటే మాకు ఎంతో బా బాధగా ఉంది. కనుక మీ మీడియా మా మా డిమాండ్లు వెంటనే ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పేసి మీ ప్రభుత్వానికి మీడియా ద్వారా విన్నపిస్తున్నాం. మా ప్రభుత్వం మా మా డిమాండ్లు ఏమనకంటే నాన్ టెక్నికల్ వాళ్ళకి ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు, నాన్ టెక్నికల్ వాళ్ళకి ఇరవై నాలుగు ఐదు వందల రూపాయలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. అదే డ్యూటీలో మరణించిన వారికి పది లక్షల రూపాయలు ప్రభుత్వం నష్ట ఇవ్వాలని చెప్పేసి చేస్తున్నాం. అలాగే అంగవైకల్యంగా ఉన్న వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. కుటుంబ సభ్యులకి ఒక ఉద్యోగం ఇప్పించాలని చెప్పేసి మేము డిమాండ్గా చేస్తున్నాం. అంటే మా న్యాయమైన డిమాండ్ ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మీ మీడియా ద్వారా మీ ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం. నా పేరు ఎస్ యేసుబాబు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, రాజ రాజమహేంద్రవరం మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ రాజమహేంద్రవరం నగర ప్రెసిడెంట్, గౌరవ అధ్యక్షుడు.